రివ్కా పెళ్లి రోజు.
లేలా, ఏం చేస్తున్నావు లేలా?
ఈరోజు మన అమ్మాయి పెళ్ళి. ఇంకా చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి.
ఆ పనులు వేరే వాళ్ళు చూసుకుంటారులే. వచ్చి కొద్దిసేపు పడుకో.
రేపు పడుకుంటాలే.
ఆ పేచిదానా. ఆ
మనల్ని చూడండి, భలే జంట మనది.
నవ్వటానికి నీకు ఏదో ఒక సాకు దొరుకుతుంది.
ఏడవటం కన్నా నవ్వటమే మేలు కదా. మన పెళ్లి రోజు బాగా గుర్తుంది.
ఆ రోజు కూడా ఇలాగే నవ్వావా?
నవ్వా, చచ్చంత భయమేసింది.
అప్పుడు మనం చాలా చిన్నవాళ్ళం.
ఇప్పుడు మనల్ని చూడు, ముసలి వాళ్ళం, రోగిష్ఠులం, గుడ్డితనం ఒకటి.
అప్పుడు మనం పిల్లలమేమీ కాదు, నవ యవ్వనులం. నాకు చాలా భయం వేసింది. కానీ మీరంటే గౌరవం. మా నాన్నకు కూడా మీ కుటుంబం అంటే ఎంతో గౌరవం. ఇన్నేళ్ళు ఎలా గడిచిపోయాయో. మనం కలిసి పెరిగామండి.
కలిసి నాతో ఎదగడానికి నీకన్నా మంచి భార్య దొరకదు.
నాకు మీకన్నా మంచి భర్త దొరకడు.
ఈరోజు మన అమ్మాయి పెళ్లి చేస్తున్నాం.
ఆమె కొత్త జీవితంలో దేవుడు ఆమెను దీవించుకాక.
నీ పెళ్లి సమయం దగ్గర పడింది. భయమేస్తుందా?
నాకా భయమా? లేదు, వణికిపోతున్నాను. అందుకే దాని గురించి ఎక్కువ ఆలోచించట్లేదు.
నేనున్నానుగా గుర్తు చేయటానికి.
నువ్వే కాదు, ఇక్కడున్న వాళ్ళందరూ. అమ్మా, ఈ రోజంతా చాలా కష్టపడ్డావు. నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో.
లేదు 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 తల్లి, ఈనాటి సంతోషంలో ఏది వదులుకోను. మీ అన్నయ్య ఉంటే బాగుండేది.
కానీ అమ్మా, నేను నీకు చెప్పలేదా? దావూద్ యాకూబ్లు పొలాల్లో కలుసుకున్నారు. పెళ్ళికొస్తున్నానని యాకూబ్తో చెప్పాడట.
దావుదా, ఈ వారంలో నువ్వు యాకూబ్తో మాట్లాడావా?
లేదమ్మా, అస్సలు మాట్లాడలేదు. యాకూబ్ అయూబ్కు చెప్పాడు, అయూబ్ శారాకి చెప్పాడు. కానీ అమ్మా, దావూద్ వస్తున్నాడు. నీకు సంతోషంగా లేదా?
ఆ, సంతోషమేలే.
కానీ జాగ్రత్తగా ఉంటాడని అనుకుంటాను. రోమన్లకు గాని దొరికితే.
అమ్మా, ఈరోజు నా పెళ్ళి. అంతా మంచిగానే జరుగుతుంది.
నీ పెళ్ళి. ఎంత త్వరగా ఎదిగిపోయావు. ఆలస్యం అవుతుంది. ఇక నువ్వు పెళ్లి బట్టలు వేసుకో.
స్వాగతం ఆంటీలు, వచ్చినందుకు చాలా వందనాలు.
రాకుండా ఎలా ఉంటాం?
ఇవన్నీ ఎందుకు? ఆంటీ వందనాలు. వందనాలు.
ఇవాళ ఎంత మంచి రోజో!
నీవు పెళ్లి బట్టలు వేసుకోవాల్సిన సమయం అయ్యింది కదా.
అవును నిజమే. రా చెల్లెమ్మా, నిన్ను సిద్ధపరుస్తాము.
దాలియా, రా, మా దగ్గరకు వచ్చి కూర్చో.
నువ్వొక అందమైన పెళ్లి కూతురువి మరియం.
నాకు చాలా భయంగా ఉంది.
పెళ్లి రోజు మేమందరం భయపడ్డ వాళ్ళమే.
ఆ, ఓహ్, నా వేళ్ళు బెగుసుకుపోయాయి. ఈ పని మీ యవ్వనస్తులే చేయండమ్మా.
నా కూతురు పెళ్లి రోజున ఆమెకు కొన్ని బుద్ధి మాటలు చెప్తావా నోరా?
పోయిన వారమే కదా మీరు నాకు యేసు చెప్పిన వివాహపు విందు కథ చెప్పారు. గుర్తుందా లైలా? పెళ్లి కుమారుడి కోసం వేచి ఉన్న ఆ పది మంది కన్యకల విషయం. వాళ్ళందరి దగ్గర దివిటీలున్నాయి. అందులో ఐదుగురు కన్యకలు వారి దివిటీలను నింపుకోవడానికి ఎక్కువ నూనె తెచ్చుకున్నారు. ఐదుగురేమో తెచ్చుకోలేదు. పెళ్లి కుమారుడు రావడానికి ఆలస్యమైంది.
యాకూబ్ ఆలస్యం చేయడని ఆశిస్తున్నాను. అలా అయితే మనసు మార్చుకున్నాడేమో అనిపిస్తుంది.
ఒకవేళ నిజంగానే ఆలస్యమైతే నీ స్నేహితురాళ్ళు ఎక్కువ నూనె తెచ్చుకున్నారని ఆశిస్తున్నాను.
ఒకవేళ అందరి దివిటీలు గనక ఆరిపోతే పండగ వాతావరణం పాడైపోతుంది. చీకట్లో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
ఈ కథలోనైతే ఇరుగు పొరుగు వారొచ్చి పెళ్లి కుమారుడు వస్తున్నాడని చెప్పేసరికి ఎక్కువ నూనె తెచ్చుకోని కన్యకలు తెచ్చుకున్న వారిని కొంత నూనె ఇవ్వమని అడిగారు. ఒకవేళ వారిచ్చుంటే పెళ్లి విందు అయిపోయేంతవరకు వారి దివిటీలు వెలగడానికి వారి నూనె సరిపోయేది కాదు. కాబట్టి ఆ బుద్ధిలేని ఐదుగురు కన్యకలు ఎవరైనా తమకు నూనె నమ్ముతారేమోనని వెతకడానికి పరిగెత్తారు.
అయితే బజారంతా ఎప్పుడో మూసేశారు.
అవును, మూసేస్తారు కదా. చివరికి ఈ ఐదుగురు కన్యకలు తిరిగి వచ్చేసరికి అందరూ పెళ్లి విందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు మాత్రం విడువబడ్డారు.
నాకు అర్థం కాలేదాంటీ. ఈ కథ అతిథుల గురించి, నా గురించి కాదు కదా.
నేననుకుంటున్నాను యేసు మాట్లాడింది పెళ్లిళ్ల గురించి కాదు, మన జీవితాలను గురించే ఆయన చెప్పాడని నాకనిపిస్తుంది. మనమందరము యేసు రాకడ కోసం ఎదురుచూస్తున్నాం. మనలో కొంతమంది ఆయన రాకముందే చనిపోవచ్చు, కానీ ప్రతిరోజూ ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మన హృదయాలు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి. మన ధ్యాస ఆయన మీదే ఉండాలి. ఇది మనకు మనమే చేసుకోవాలి. కన్యకలు తమ నూనెను ఇతరులకు ఇవ్వలేకపోయారు. నీకు బదులు నీ భర్త తన హృదయాన్ని దేవునికి సమర్పించలేడు. నీ కొరకు నువ్వే దేవుణ్ణి వెతుక్కోవాలి. రోజంతా యేసు మాటలను ధ్యానించడం, పాడుకోవడం, ప్రార్థించడం నాకెంతో ఇష్టం. నువ్వు కూడా అలాగే చెయ్యాలి మరియం. ఎల్లప్పుడూ ఆయనను వెతుకు. జ్ఞానమిమ్మని ఎల్లప్పుడూ ఆయనను అడుగు. నీ దివిటిలో నూనెను సంపాదించుకోవడం ప్రతిరోజూ దేవుడిచ్చే అవకాశమన్నమాట.
ఎంతో చక్కగా గుర్తుపెట్టుకునే విధానం ఇది. వందనాలాంటీ.
పర్వాలేదమ్మా.
రివకక్క, తన పెళ్లి రోజున నా చిన్న కూతురుతో ఏమైనా పంచుకోగలవా?
నువ్వీరోజు చాలా అందంగా కనబడుతున్నావు మరియం. నీ జుట్టు కూడా చక్కగా అల్లబడేలా చూస్తాం, సరేనా? మెరిసే నీ కళ్ళను, వెలిగిపోయే నీ అందమైన ముఖాన్ని చూస్తూ ఉంటే అపోస్తులుడైన పేతురు మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఆయనేమన్నాడంటే, నీ జడను అల్లుకోవటము నిన్ను అందంగా కనబరచదు. బంగారు నగలు, ఖరీదైన బట్టలు వేసుకోవడం నీకు సౌందర్యాన్నివ్వదుగాని నిజమైన సౌందర్యం నీ అంతరంగములో నుండొస్తుంది. ఈ సౌందర్యము ఎన్నటికీ మాయనిది. దానికి దేవుడు ఎంతో విలువనిస్తాడు. ఈ విషయాన్ని ఇప్పుడు ఎప్పుడూ గుర్తుంచుకో. నీ నిజమైన అందం నీ అంతరంగంలో ఉంది.
వందనాలు రివ్కా ఆంటీ.
సారా, నీ చెల్లితో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
అది మంచి భార్యగా ఉండడం అంటే ఏంటో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇంకా రెండు నెలల్లో తల్లిగా ఉండడం అంటే ఏంటో నేర్చుకుంటాను. కానీ మరియా మార్తల గురించి రివ్కాంటీ చెప్పిన కథ నాకు గుర్తుంది. నీకు గుర్తుందా?
యేసు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పటి సంగతా?
అవును. యేసు తన శిష్యులతో కలిసి అనేక ప్రాంతాల్లో బోధిస్తూ మార్తా ఆమె సహోదరి అయిన మరియా నివసించే ఊరికి వచ్చిన సందర్భం. మార్తా పెద్దది కాబట్టి వాళ్ళందరికీ భోజనం తయారు చేసే పనిలో మునిగిపోయి పరధ్యానముగా ఉంది. అయితే మరియా నీలాగే చిన్నది మరియం. ఆమె యేసు పాదాల దగ్గర కూర్చుని ఆయన చెప్పేది వింటూ సంతోషిస్తుంది. మార్తమ్మకు కోపం వచ్చింది. మరియా తనకు సహాయం చేయడం లేదని ఆమె యేసు దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసింది. అయితే యేసు ఏమన్నాడంటే,
మరియా ఉత్తమమైన దానిని ఎంచుకుంది. అది ఆమె దగ్గర నుండి తీసివేయబడదు.
నేను మార్తా లాంటిదాన్ని అనుకుంటా. నేను భవిష్యత్తును గూర్చి చింతిస్తూ ఏమేమి చెయ్యాలా అని ఆలోచిస్తూ తేలిగ్గా పరధ్యానంలో పడిపోతుంటాను. కానీ ఒక మంచి స్త్రీగా, ఒక మంచి భార్యగా ఉండడానికి రహస్యమేమిటంటే ప్రార్థనలో సమయం గడుపుతూ, దేవుని లేఖనాన్ని ధ్యానిస్తూ, యేసు మాటలను మరువక ప్రతిదినం తలపోస్తూ నా హృదయాన్ని నెమ్మదిపరుచుకుంటాను. దేవా నాతో మాట్లాడమని అడుగుతూ ఆయన స్వరాన్ని వింటూ ఉంటే అప్పుడు నేను మార్తలా కాక మరియలా ఉంటాను.
వందనాలు శారా.
సారా చెప్పింది నిజమే. జీవితాన్ని ఏ రోజుకు ఆ రోజు జీవించాలి. ప్రతిరోజు దేవునితో అనుబంధమే మన మొదటి ప్రాధాన్యతగా చేసుకోవాలి. మనకు ఆనందాన్నిచ్చేది ఇదే. నీ భర్తతో కలిసి నీ జీవితాన్ని ఆనందించు మరియం.
యెహోవా యందలి ఆనందమే మన బలము అని ప్రవక్త అయిన నెహెమ్యా అన్నాడు. చిన్న చిన్న విషయాల్లో ఆనందించటం నేర్చుకో. ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండు. ప్రతిరోజు యేసు నామములో నీ ప్రతి అవసరతను మనవిని పరలోకపు తండ్రి యొద్దకు తీసుకొనిరా.
భర్త ఉన్నా లేకపోయినా జీవించవలసిన విధానము ఇదే. నీకు నాకు అది తెలుసు కదా దాలియా?
అవుననుకో.
అవును, అంతే. మనము ఉన్న రీతిగానే దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. పెళ్లి చేసుకోవడం కంటే ఒంటరిగా ఉండటమే శ్రేష్టమని అపోస్తలుడైన పౌలు వ్రాశాడు.
అలాగా?
అవును, పెళ్లి కాని వాళ్ళు సంపూర్ణముగా దేవునిని సంతోషపెడుతూ బ్రతకగలరని అన్నాడు. ఒంటరిగా ఉండగలగటం అదొక వరమన్నట్టుగా చెప్పాడు. ఈ విషయం మరియంకి తెలియనివ్వకు.
ప్రతి సమయంలో, ప్రతి స్థితిలో దేవుడు మనకు మంచివాడై ఉన్నాడు. మనకు పెళ్ళైనా కాకపోయినా, పిల్లలున్నా లేకపోయినా దేవుడు మనలను ప్రేమిస్తాడు. ఎందుకంటే తనతో ప్రత్యేకమైన వ్యక్తిగత అనుబంధం కలిగి ఉండటానికే మనల్ని సృష్టించాడు కాబట్టి. ఆయన మన ప్రతి ఒక్కరిలో ఆనందిస్తున్నాడు. యేసు ద్వారా దేవుని ప్రేమను అంగీకరించటం మనం నేర్చుకోవాలి.
అమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నా కోసం నువ్వు చేసిన ప్రతిదానికి వందనాలు.
నేనెప్పుడూ నిన్ను ప్రేమిస్తూ ఉంటాను. ప్రతిరోజు నీకోసం ప్రార్థన చేస్తానమ్మా.
వాళ్ళొచ్చేశారు. పెళ్లి కుమారుడు వచ్చాడు.
పెళ్లి కుమారుడు వచ్చేసాడహో.
సమయం అయింది. రండి, రండి.
అతను వచ్చేసాడు. పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
పెళ్లి కుమార్తె రావచ్చు.
అదిగో అమ్మాయి వచ్చేస్తోంది.
దావూద్, వచ్చావా?
నేను వచ్చాను చెల్లెమ్మా. ఇది నీ పెళ్లి రోజు. నానా, ఇదిగో చెల్లి.
మేము పెళ్లి కూతురు కోసం వచ్చాం.
చాలా అందంగున్నావు. నీ కంటి చూపుతో, నీ మెడలో హారంతో నా హృదయాన్ని దోచేశా.
ప్రక్కకు జరగండి, తప్పుకోండి. ఎక్కడున్నాడు వాడెక్కడున్నాడు?
దయచేసి ఇక్కడొద్దు.
దొరికాడు వీడు.
బంధించండి, బంధించండి, లేపండి,
అక్కడున్నాడు.
వద్దు,
పదండి, వెనక్కి తిరుగు.
జరగండి.
లాక్కుని రండి.
వద్దు.
దావూద్! అమ్మా, అమ్మా!
మీరు వెళ్ళిన పెళ్ళిళ్లలో ఇలాంటిదేదైనా జరిగిందా లేదా? నోరా చెప్పిన పది మంది కన్యకల కథ మన జీవితాలకు ఎలా వర్తిస్తుంది? షారా కథలోని మరియా మార్తల జీవితాలు మీకేమైనా పోలికగా ఉన్నాయా? ఉంటే ఎలా?
నోరా మరియు షారాల కథలు ఒకేలా ఎలా ఉన్నాయి? దేవునితో మీ నడకను అత్యున్నత ప్రాధాన్యతగా ఎలా మార్చుకోగలరు?